బూర్గంపాడు ప్రభుత్వ పాఠశాల నందు క్రీడల కార్యక్రమానికి పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు హాజరయ్యారు. తొలుత క్రీడా పతాకావిష్కరణ చేసి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతో మన ప్రభుత్వం నిధులు కేటాయించి సుందరంగా అందంగా పాఠశాలల్ని చేస్తున్నట్టు పేర్కొన్నారు. యూపీఎస్ కావచ్చు, తర్వాత స్టెప్పుల్లో మరి అదే విధంగా హై స్కూల్స్ కావచ్చు, నిధులు కేటాయిస్తూ ప్రభుత్వం విద్యారంగాన్ని బలోపేతం చేయాలని, స్ట్రాంగ్ చేయాలని మన ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. విద్యలో గాని క్రీడల్లో గాని మీరు చదువుకోవడానికి, మీరు ఆడడానికి, క్రీడల్లో రాణించడానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో సమస్యలు పరిష్కరించాలని, విద్యార్థులకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని హామీనిచ్చారు.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా గెలిచి ఇక్కడికి విచ్చేసిన సందర్భంలో. అదేవిధంగా ప్రింట్ మీడియా వారు, ఎలక్ట్రానిక్ మీడియా, నాతో విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జోనల్ గేమ్స్ మొన్నటిదాకా మండల్ లెవెల్లో గేమ్స్లో మరి మీ యొక్క టాలెంట్ని రుజువు చేసుకొని జోనల్ లెవెల్కి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నేను మీకు ఎంకరేజ్ చేసినటువంటి పీడీలకు, పీఈటీలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి విద్యకు, క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ కోట్లాది రూపాయలు మరి విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి, క్రీడల్ని బలోపేతం చేయడానికి ప్రజాప్రభుత్వం అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ ఉంది, భవిష్యత్తులో కూడా చేస్తుంది. మరి అన్ని మండలాల్లో కూడా, డిస్టిక్ లెవెల్లో కూడా స్టేడియాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ముందుకు పోతా ఉంది. దాంతోపాటు ఇవాళ ఈ అకాడమిక్ ఇయర్లో చూసినప్పుడు స్టార్టింగ్లో బడిబాట కార్యక్రమం పెట్టి ఈ డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ని కూడా మరి స్కూల్లో చేర్పించి ప్రతి ఒక్కరికి ఈ ఏజెన్సీ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో విద్యను అందించాలనే సంకల్పం ప్రభుత్వం ఏదైతే తీసుకుందో అందులో భాగంగానే మరి ప్రభుత్వ పాఠశాలల్లో కూడా తెలుగుతో పాటు ఇంగ్లీష్ మీడియాన్ని కూడా మరి వాళ్ళ ప్రవేశపెట్టినటువంటి మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. మరి దాంతోపాటు మరి ఇవాళ అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోని కోట్లాది రూపాయలు కేటాయించి మరి మన నియోజకవర్గంలో కూడా కోట్లాది రూపాయలు కేటాయించి అన్ని పాఠశాలల్లో మరి పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలు, అట్టడుగున ఉన్నటువంటి బలు బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటువంటి గవర్నమెంట్ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు ఏమాత్రం తీసిపోకుండా అందంగా ఉండాలి, అన్ని సౌకర్యాలు ఉండాలి అని చెప్పి మన ప్రభుత్వం అమ్మ ఆదర్శ.